హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఆవకాయ చట్నీ ఎలా పెట్టాలో చూపిస్తాను. దీన్ని కొలతలతో చూపిస్తాను మీకు అర్థమయ్యే విధంగా. కానీ ఫస్ట్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకెళ్ళేది, ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
దీనికోసం మనం మెంతులు అయితే బాగా వేంపుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర కూడా సేమ్ ఇలాగే వేయించుకోవాలి. మెంతులు ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ పొల్లండి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇవి మామిడికాయలండి, ఈ సైజు. పల్లి నూనె తీసుకుంటున్నానండి పోపు కోసము.
అయితే మనం పోపు చేసుకుందామండి. దీనికోసం అని చెప్పేసి ఒక కడాయిలో నూనె పోసుకొని దాంట్లో హీట్ ఎక్కినాక మిరపిత్తులండి, ఇవి బాగా గోలాలి నూనెలా. గోలిన తర్వాతనే జీలకర్ర వేయాలి, లేదంటే ఇవి సరిగా గోలవు. ఇవి కొంచెం గోలిన తర్వాత జీలకర్ర అండి. ఇప్పుడు జీలకర్ర వేసేద్దాము. జీలకర్ర మొత్తం కొంచెం ఫ్రై కావాలండి, తొందరగా మాడిపోతాయి కాబట్టి. ఆయిల్ అయితే బాగా కాగాలండి. కాగిన తర్వాతనే మిరపిత్తులు వేయాలి. దీంట్లో నేను ఏంటి ఆవాల బదులు చిలక ముక్కిత్తులు వేస్తున్నానండి. చూడండి, బాగా గమనించండి. ఆవాలు కూడా వేస్తాను, కాకపోతే చిలక ముక్కిత్తులు అయితే బాగా ఫ్రై కావాలండి. ఆవాల కంటే చిలక ముక్కిత్తులు అయితే బాగా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో కొన్ని నేను ఆవాలు వేస్తున్నాను, మొత్తం అవే కాకుండా ఆవాలు కూడా వేస్తున్నాను. ఆవాలు ఇవన్నీ మొత్తం ఫ్రై అయిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి చూడండి, గోలినాయా లేదా ఇవన్నీ చూసుకున్న తర్వాత దింపేసేయాలి, లేదంటే ఇట్లా తెల్లగా కనిపిస్తాయి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాతనే దింపేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. కిందికి మొత్తం దింపేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేయాలండి. మొత్తం వేసేందంటే కొంచెం మాడిపోయినట్టు అవుతుంది, మాడిపోయిన వాసన వస్తుంది. కొంచెం వేసేసి బాగా గడ్డలు లేకుండా ఉండలు లేకుండా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే బాగా కలిపేసుకోవాలి. దీనికోసం అయితే నేను ఒక 30 కాయలు తీసుకుంటున్నాను కాబట్టి సైజ్ చూపించాను కదా, దానికోసం అని చెప్పేసి ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకొక ఆయిల్ ప్యాకెట్లో సగం తీసుకున్నాను, అంటే లీటర్న్నర ఆయిల్ తీసుకున్నాను. ఇదైతే నాకు సరిపోతుందండి. ఇంకా బాగా కావాలనుకునే వాళ్ళు 2 ప్యాకెట్స్ తీసుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ ఏం లేనట్టే అనిపిస్తుంది మనకు చట్నీలో, కానీ తర్వాత అయితే బాగా కనిపిస్తుందండి.
ఉల్లిగడ్డ అయితే నేను 2 కేజీస్ తీసుకున్నానండి. 2 కేజీస్ అంటే నేను కొంచెం వేసిన అంతే పోపులో. పోపులో వేస్తానంటే పచ్చి వాసన అనేది పోయి టేస్ట్ ఉండదు ఆవకాయ, అందుకని చెప్పేసి నేను కొంచెం వేసిన. తర్వాత చూడండి నాకు ఇన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత ఇన్ని వచ్చినాయి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి 2 కేజీస్. ఇది సాల్టు, ఇది 3 మ్యాంగో కారం పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి, ఇవన్నీ అండి. ఇవి జీడి అండి, కాయలు నరికిన తర్వాత. ఇవంతా ఆయిల్ అండి. చల్లారబెట్టేసుకోవాలి, మొత్తం చల్లగా అయిన తర్వాతనే పోపు చేసుకోవాలి. చూడండి ఇవన్నీ దీంట్లోకేనండి. ఇప్పుడు కారం అండి, 3 మ్యాంగో నాకైతే ఒక ప్యాకెట్ సరిపోయిందండి. మీరు ఎక్కువే కారం తింటా అనుకున్న వాళ్ళు ఏంటంటే నేను అర్ధ కిలో ప్యాకెట్ తీసుకున్నాను, అంటే 500 గ్రాములు కదా, మీరు 75 గ్రాములు తీసుకోవచ్చండి. నాకు ఒక డబ్బా ఉంది, అంటే తవ్వ ఒకటి అయింది, సగం అయింది. ఇది కొలత అండి. దీంతో ఎంత కారం వేసినామో అంత సాల్ట్ వేయాలి. దీనికని చెప్పేసి లక్ష్మీ ఉప్పు అని సన్నగా ఉంటుంది, మన కూరలో వేసుకుంది కాక చట్నీలకి సపరేట్గా దొరుకుతుంది మనకి లక్ష్మీ ఉప్పు అని. ఇది సన్నగా ఉంటుంది, ఎక్కువ సాల్ట్ ఉండదండి. పచ్చళ్ళకైతే ఇది పోసేసుకోవాలి. నేను తవ్వ తీసుకున్నా కాబట్టి, అంటే ఇది ఉప్పు కాబట్టి చాలా ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి మట్టగా వేసిన అండి, తవ్వకు ఫుల్గా వేయలేను. ఇంకొకటి సగం అండి, కారం ఎంత వేసినా అంత వేసిన. ఈ కారానికి ఈ సాల్ట్ అయితే సరిపోతుందండి. మనం ఎంత కారం తీసుకుంటున్నామో అదే డబ్బాతోనే కారం తీసుకోవాలి. చూడండి ఇదేంటంటే మంచిగా మిక్సీ చేసుకోవాలి, లేదంటే గడ్డలు గడ్డలు ఉంటుంది. ఇది ఆవాల పొడి అండి. నేను ఆవాల పొడి 200 గ్రాములు తీసుకున్నాను. ఇది జీలకర్ర పొడి పావు కిలో అంటే 250 గ్రాములు తీసుకున్నాను. మెంతులు అవి కూడా 200 గ్రాములు అండి. ఇవి ఎల్లిపాయలండి, నేను లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు మెంతుల పొడి వేస్తున్నాను 200 గ్రాములు. చాలామంది మెంతుల పొడి కావాలని కూడా ఎక్కువ వేసుకుంటారు. ఇది మెంతులు ఏంటంటే బాడీకి హీట్ అవుతుంది మెంతుల పొడి, అందుకని చెప్పేసి నేను పావు కేజీ జీలకర్ర తీసుకున్నా కాబట్టి 200 గ్రాములు మెంతుల పొడి, 200 గ్రాములు ఆవాల పొడి, జీలకర్ర 250 గ్రాములు, అంటే 200 మొత్తం. ఇది మొత్తం మిక్సీ చేసుకోవాలండి. సాల్ట్ అనేది కొంచెం గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, ఈ పొడి అంతా ఈ సాల్ట్ అంతా బాగా కలిపేసుకోవాలి. లేదంటే సరిగ్గా కలపక మనకు టేస్ట్ అనేది తెలియదు. ఆవకాయ పచ్చడి ఈ మసాలాలన్నీ బాగా మిక్సీ చేసుకోవాలండి.
అల్లం ఎల్లిగడ్డ అండి, నేను 2 కేజీస్ తీసుకున్నాను, అందుకే కారం తక్కువ వేసిన. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం ఘాటుగానే ఉంటుంది కదా, 2 కేజీస్ వేసుకున్నాను. మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి. పచ్చి అల్లం ఎల్లిగడ్డ ఏంటి అంటే బాగా స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను కారంలోనే కలిపేసుకుంటున్నాను. పోపులో వేస్తే ఏంటంటే ఇంత టేస్ట్ ఉండదు, స్మెల్ కూడా ఎక్కువ రాదు, పచ్చడి అనేది నల్లగా అయిపోతుందండి. అందుకే నేను ముందే చెప్పిన కొంచెం వేసిన అండి పోపులో టేస్టీ కోసం. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్నాం కదా అండి ఆయిల్, ఈ ఆయిల్ అంతా ఇందులో వేసేసేయాలి. చూడండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తం కరిగిపోయింది. అట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఉండలు లేకుండా ఆయిల్లో మొత్తం కలిపేసుకోవాలండి. సోగి, ఇది సోగి అంటామండి మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలండి. ఫస్ట్ సాల్ట్ ఏంటంటే కొంచెం రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది కదా, గడ్డలు గడ్డలుగా, అది మొత్తం కలిపేసుకోవాలండి. మనం కలిపేటప్పుడు సోగిలో ఆయిల్ ఏం అనిపించదండి. ఒక 3 డేస్ తర్వాత మనం చూస్తే బాగా చట్నీ అయితే బాగా కనిపిస్తుంది, ఆయిల్ కూడా బాగా కనిపిస్తుంది అండి. కలిపేటప్పుడు ఆయిల్ ఏం కనిపించదు, కానీ మీరు అయ్యో ఆయిల్ తక్కువైందని అనుకోవద్దు. దీంట్లో ఎల్లిపాయలు వేస్తున్నానండి. ఇదంతా తొక్కు ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత ఎల్లిపాయలు బాగా టేస్ట్ ఉంటాయండి. ముందరైతే ఘాటుగా ఉంటాయి. ఇందులో మీకు కావాలనుకుంటే శనగలు కూడా వేయచ్చండి, బాగా టేస్ట్ ఉంటాయి. బాగా నానిన తర్వాత మస్తు టేస్ట్ ఉంటాయి. ఇందులో ఇది కలిపేసినా కాబట్టి ఆవకాయ మొత్తం వేసేద్దామండి. ఆవకాయకు మొత్తం ఉప్పు కారం ఇవన్నీ కలిసేటట్టు బాగా కలపాలండి. మంచిగా కలిపితేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఇది మొత్తం కలిపేసుకోవాలండి. మేమైతే పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకున్నామండి. మీరు చిన్న సైజు కట్ చేస్తే ఇంకా చాలా ముక్కలు అవుతాయండి. మేము 30 కాయలు తీసుకున్నాము. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే తీసుకోండి. మాకు ఈ కారం అయితే సరిపోతుంది. నేను ఎప్పుడు ఇంతే పెడతాను, నాకైతే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే ఇంట్లో కారం పొడి పోస్తే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తీసుకోండి. కారం అంటే మనం తినేదాన్ని బట్టి ఉంటుంది కదండి. కారం అయితే నాకు సరిపోతుంది. 3 మ్యాంగోనే తీసుకుంటాను కారం పొడి ఎప్పుడైనా. ఇందులో జీడి అండి. ఈ జీడి మనం కాయ నరికేటప్పుడు లోపల తెల్లగా ఉంటుంది కదా, ఆ కాయలు ఒక 5 to 6 months అయిపోయిన తర్వాత ఇవి ఆవకాయలో ఆ జీడి అంతా మగ్గిపోయిన తర్వాత బాగా టేస్ట్ ఉంటుందండి. తినేటప్పుడు బాగా టేస్ట్ తెలుస్తుందండి. బాగా అంటే బాగా టేస్ట్గా ఉంటుంది అది. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలండి. అంత కారం అన్నీ ఆవకాయకు మొత్తం పచ్చళ్ళకు పట్టేటట్టుగా కలపాలి.
చూడండి, నేను చేయితో కలిపిన, నాకు చేయితో సరిగ్గా కలపడానికి రావట్లేదని గంటే తీసుకున్నా. చేయితో అయితే బాగా కలిసిపోతుంది. చూడండి ఎంత ఇప్పుడైతే ఆయిల్ ఏం అనిపిస్తలేదండి. ఒక 3 డేస్ తర్వాత చూడండి మీరైతే ఆయిల్ బాగా అనిపిస్తుంది. ఒక డబ్బా అండి ఇది, నేను ఒక డబ్బాలో మొత్తం ఎత్తి పెట్టుకోవాలి. ఒక 3 డేస్ తర్వాత తీసి చూస్తే మనకు తెలుస్తుంది అసలు ఆయిల్ అనేది. ఫస్ట్ అయితే ఆయిల్ తెలియదు, ఏంటి మొత్తం గడ్డి గడ్డి ఉంది, ఆయిల్ లేదు ఏం లేదు ఇట్లా పెట్టేస్తుంది అనుకుంటున్నారా? కానీ 3 డేస్ తర్వాత నేను చూపిస్తానండి ఎలా ఉంటుందో మీకు. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది మొత్తం కారం, ఉప్పు, మసాలాలు ఇవన్నీ వేసినాం కదా, అదంతా ఇప్పుడు పీల్చేసుకుంటుంది. తర్వాత ఏంటంటే కొంచెం మగ్గిపోతుంది. ఇది డబ్బాలో ఎత్తి పెట్టి స్టోరేజ్ పెడతాం కదా 3 డేస్. 3 డేస్ తర్వాత మనకు కలిపి చూస్తే ఉప్పు కారం అనేది తెలుస్తుంది. నాకైతే ఇది మొత్తం ఉప్పు అయితే ఏమి తక్కువ అనిపించదండి, సరిపోతుంది. నేను కారానికి అవన్నీ కొలిసి చెప్పాను కదా, ఆ ప్రకారం వేస్తేనైతే మీకు సాల్ట్ అయితే సరిపోతుంది. ఇది నేను ఒక కంటైనర్ అంటే డబ్బా తీసుకున్నాను, డబ్బాలో వేసేసి పెట్టుకున్నానండి మొత్తము. ఆయిల్ అయితే ఇప్పుడు ఏం కనిపించట్లేదండి, కానీ ఆయిల్ అయితే మంచిగా వస్తుందండి పైనకి. మీరే చూడండి, చూపిస్తాను. దీనిపైన ఒక క్లాత్ తీసేసి గట్టిగా కట్టి పెట్టేద్దామండి, వైట్ క్లాత్. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం హీట్కి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి ఒక బట్ట అయితే చుట్టు పెట్టేసుకుందాము. ఇది ఎప్పుడు ఇలాగే ఉంచుకోవాలండి క్లాత్. పచ్చడి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి ఇది, లేదంటే తొందరగా పాడవుతుంది. నాకైతే అస్సలు పాడుగాలేదండి, నేను చాలా రోజుల నుండి పచ్చడి నేనే పెడుతున్నాను, ఇప్పుడు ఖరాబ్ అయితే కాలేదు. నేను ఎవరిని అడగను, ఒక్కసారి అయితే మా అత్తయ్య చూపించింది అట్లానే చేస్తున్నాను నేను. ఎవరి సహాయం అయితే తీసుకొని నేను సొంతగానే చేస్తానండి. ఎందుకో నేను పచ్చడి పెట్టంగానే బొట్లు పెట్టేస్తాను. 3 డేస్ తర్వాత చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చేసిందో. అప్పుడైతే మీకు అనిపించలేదు కదా అండి. లీటర్న్నర ఆయిల్ అండి ఇది. ఫస్ట్ అయితే ఏం కనిపించలేదు, తర్వాత ఇలా మంచిగా కనిపించింది. మీకు ఒకవేళ 20-25 కాయలు తీసుకుంటే ఆయిల్ అయితే 1 లీటర్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ సరిపోదు. నేను 30 కాయలకు చెప్పాను కదా, మీరు తక్కువ తీసుకుంటే 1 లీటర్ సరిపోతుంది. కారం కూడా ఒక 500 గ్రాములు అంటే బాగా తినే వాళ్ళకైతే కారం అది సరిపోతుంది. నాకైతే ఇంకా ఈ కారమే సరిపోయింది. చూడండి ఎంత బాగా అయిందో ఆవకాయ. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి.